Good morning friends. Police శాఖలో ఉన్న పదకొండు వేల ఆరు వందల ముప్పై తొమ్మిది పోస్టులను భర్తీ చేసే విధంగా వీటిపై వెంటనే నిర్ణయం తీసుకోవాలని హైకోర్టు ప్రధాన కార్యదర్శికి మరియు ఆంధ్రప్రదేశ్ హోంశాఖ ముఖ్య కార్యదర్శికి నిన్న నోటీసులు ఇవ్వడం జరిగింది. దీనిపై ఆరు వారాల్లో ఒక నిర్ణయం తీసుకోవాలని, అలాగే మరి ఇప్పుడు ఏదైతే ఆరు వేల ఒక్క వంద పోస్టులకు నోటిఫికేషన్ జారీ చేసి భర్తీ చేసి మరి మెరిట్ లిస్ట్ వచ్చిన తర్వాత కూడా వారికి మరి ట్రైనింగ్ లేట్ అవుతుందని, అయితే డిసెంబర్ ఒకటో ఫస్ట్ వీక్ నుంచి వారికి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుందని హోంశాఖ హోంమంత్రి ప్రకటించడం జరిగింది. అయితే ఆరు వారాల్లో ఒక నిర్ణయం తీసుకోవాలని హోంమంత్రి కూడా హోంమంత్రికి మరి హైకోర్టు నోటీసులు జారీ చేయడమైంది. అయితే ఈ యొక్క పదకొండు వేల ఆరు వందల ముప్పై తొమ్మిది పోస్టులను వెంటనే భర్తీ చేయాలని, అలాగే మరి help the help and trust charitable trust వేసిన పిటిషన్పై నిన్న జరిగిన వాదనలో మరి ప్రభుత్వ లాయర్ ప్రభుత్వ లాయర్ వాదిస్తూ మరి ఈ ఏడాది సెప్టెంబర్ ఇరవై తొమ్మిదినే మరి హోంశాఖ ముఖ్య కార్యదర్శి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి లేఖ రాయడం జరిగిందని, వీటిపై త్వరలోనే మేము నిర్ణయం తీసుకుంటామని మరి ప్రభుత్వ లాయర్ వాదించడం జరిగింది. అయితే హైకోర్టు చెప్తూ మరి పోలీస్ శాఖలో ఉన్న ఖాళీలను భర్తీ చేయకుండా మరి శాంతి భద్రతలకు మరి విభాగం కలిగిద్దని విఘాతం కలిగిద్దని మరి హైకోర్టు వాది చెప్పడం జరిగింది. అయితే దీన్ని ఆరు వారాల్లోగా నిర్ణయం తీసుకొని ఒక నివేదికను మరి హైకోర్టుకి నివేదించాలని హైకోర్టు మరి ప్రభుత్వాన్ని ఆదేశించడం జరిగింది.